రాబోయే పంచాయతీ ఎన్నికల్లో కానివ్వండి, మున్సిపాలిటీ ఎన్నికల్లో ఖచ్చితంగా ఉండే విధంగా అన్ని పార్టీని ఎలా ఒత్తిడి చేయాలి అని ముందుగా పెద్దలందరూ కూర్చున్నాం. ఖచ్చితంగా మిగిలిన సంఘాలందరినీ కూడా, ఎవరు చిన్న ఎవరు పెద్దని కాదు, అందరినీ కూడా పిలిపించి ఒక రౌండ్ టేబుల్ సమావేశం జరుపుతాం. దాని తర్వాత దశల వారీగా ఆయా కేటగిరీలో ఉన్నటువంటి బీసీలందరినీ కూడా ఐక్యం చేసుకుంటూ చివరిగా ఒక మంచి బీసీ గర్జన సభ ద్వారా ఖమ్మం జిల్లాలో బీసీలు ఇంత బలంగా ఉన్నారు, వీళ్ళు ఇంతగా అణగతొక్కబడ్డారు, వీళ్ళకి రావాల్సిన హక్కులు మరి ఖచ్చితంగా ఇవ్వాల్సిన అవసరం ఉందని చెప్పి పార్టీలు గుర్తించే విధంగా ఖచ్చితంగా ఆ సభ కూడా జరుగుతుంది. కాబట్టి దాన్ని దృష్టిలో పెట్టుకొని గతంలో కూడా మీ అందరం కూడా మరి అందరం కూడా ఐక్యంగా చేసి టూ థౌజండ్ ఫోర్టీన్లో మరి ఆ రోజు ఎన్నికల్లో కూడా నిలబడినటువంటి పరిస్థితి మనందరికీ తెలుసు. మళ్ళీ ఈ జరిగిన ఈ పదేళ్లలో రాబోయే కాలంలో కూడా జరిగినటువంటి ఏదైతే లోపాలు జరిగాయో, గతంలో మనం రాజ్యాధికారం వైపు అడుగులు వేసి కొద్దిగా వెనకబడ్డాం. మళ్ళీ రాజ్యాధికారం వైపు ఖచ్చితంగా నెక్స్ట్ తరానికి వాళ్ళ నిలబడే విధంగా, వాళ్ళకి అండగా నిలబడే విధంగా మరి ఈరోజు ఒక నిర్ణయం తీసుకుందని చెప్పి కూర్చోవడం జరిగింది.